Hi, this is Doctor Joshna. ఈ రోజు మనం న్యూ బోర్న్ బేబీస్ లో డేంజర్ సైన్స్ గురించి మాట్లాడుకుందాం. అంటే ఎప్పుడు మనం బేబీస్ ని హాస్పిటల్ తీసుకురావాలో తెలుసుకుందాము. First danger sign will be your feed refusal, అంటే ఫీడ్ సరిగ్గా తీసుకోలేకపోవటం. జనరల్ గా హెల్దీ న్యూ బోర్న్ బేబీస్ ప్రతి 2 నుంచి 3 గంటలకు ఒకసారి పాలు తీసుకుంటారు. రోజుకి 4 to 6 times urine pass చేస్తూ ఉంటారు. ఒకవేళ సరిగ్గా ఫీడ్ తీసుకోలేకపోతే దానికి కారణం infections, metabolic or genetic causes అయి ఉండవచ్చు. Second danger sign will be your fast breathing, అంటే బేబీ ఎక్కువ సార్లు ఊపిరి తీసుకున్నా, తీసుకోవటానికి ఇబ్బంది పడుతున్నా, ముక్కు సారాలు ఎగరేస్తున్నా, డొక్కలు ఎగరేస్తున్నా లంగ్స్ లో ఇన్ఫెక్షన్ ఉన్నట్టు సూచన. Third danger sign will be your hypothermia or hyperthermia, అంటే బేబీ వేడిగా ఉన్నా, బేబీ మరీ చల్లగా ఉన్నా. జనరల్ గా new born babies temperature regulate చేసుకోలేరు. Normal body temperature 36.5 to 36.7 degree centigrades లో ఉంటుంది. ఒకవేళ మరీ వేడిగా వెచ్చగా ఉన్నా దాన్ని ఇన్ఫెక్షన్ ని సూచిస్తుంది. Fourth danger sign will be abnormal movements. Babies abnormal గా బాడీ మూవ్ చేస్తున్నా, అంటే సైక్లింగ్ మూవ్మెంట్స్ ద్వారా కాళ్ళు చేతులు కదిలిస్తున్నా ఫిట్స్ కి కారణం అయి ఉండొచ్చు. Fifth danger sign is cry, అంటే బేబీ ఎక్కువగా ఏడుస్తున్నా, అస్సలు ఏడవకుండా డల్ గా ఉన్నా అది ఇన్ఫెక్షన్ కి గానీ, డైపర్ ర్యాష్ గానీ, చెవులో నొప్పి, పొట్ట నొప్పి ఆర్ యూరిన్ వెళ్తున్నప్పుడు ఏమైనా ఇబ్బంది ఉన్నా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ గానీ కారణమై ఉండొచ్చు. So new born baby mothers అన్ని ఈ పై డేంజర్ సైన్స్ గుర్తుంచుకొని ఇలాంటివి నోటీస్ చేస్తున్నప్పుడు వెంటనే మీ పీడియాట్రిషియన్ ని సంప్రదించండి.